ఆధార్ కార్డులోని తప్పొప్పులను సరిచేసేందుకు కేంద్ర ప్రభుత్వం కల్పించిన ఉచిత అప్డేట్ గడువును మరోసారి పొడిగించింది. ఈ మేరకు ఉడాయ్ కీలక నిర్ణయం తీసుకుంది. ప్రస్తుతం దేశంలోని ప్రతి ఒక్క పౌరుడికి ఆధార్ నెంబరు ఎంతో కీలకంగా మారింది. వ్యక్తుల వ్యక్తిగత గుర్తింపు కార్డు అయిన ఆధార్, మొబైల్ సిమ్ కార్డు కొనుగోలుకు మొదలు బ్యాంకు ఖాతాలు ఓపెన్ చేయడం, వాహనాలు, భూములు, ఇళ్ల క్రయ విక్రయాలు, ప్రభుత్వ సంక్షేమ పథకాలు, విద్యార్థులకు ఉపకార వేతనాలు వంటి అనేక అంశాలలో తప్పనిసరిగా మారిపోయింది. అయితే వయసు పెరుగుతున్న కొద్దీ వ్యక్తుల ముఖాల్లో మార్పులు వస్తుండడం సర్వసాధారణం. అంతేకాకుండా ఇంటి చిరునామాలు మారుతూ ఉండడం అటు అధికారులు ఇటు ఆధార్ కార్డులు ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. ఈ సమస్య నుంచి బయటపడేందుకు ప్రతి పదేళ్లకు ఒకసారి ఆధార్కు సంబంధించిన వివరాలను అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. అయితే దీనిపై అవగాహన లేకపోవడంతో చాలా మంది దశాబ్దాలు గడుస్తున్న ఆధార్ అప్డేట్ చేసుకోవట్లేదు. ఈ నేపథ్యంలో పదేళ్ల క్రితం నాటి ఆధార్ కార్డుల్లోని వివరాలను ఉచితంగా అప్డేట్ చేసేందుకు కేంద్రం అవకాశం కల్పించింది. అయితే కేంద్రం ఇచ్చిన గడువు శనివారంతో ముగిసింది. ఈ నేపథ్యంలో ఉడాయ్ కీలక నిర్ణయం తీసుకుంది. ఈ గడువును మరోసారి పొడిగించింది. ఈ మేరకు ట్విట్టర్ వేదికగా ప్రకటన చేసింది. ఉచితంగా ఆధార్ కార్డులోని వివరాలను అప్డేట్ చేసేందుకు డిసెంబర్ పదహారు వరకు గడువు పెంచుతున్నట్లు వెల్లడించింది. ఇందుకోసం ఉడాయ్ అధికార వెబ్సైట్లో ఆధార్ నెంబర్, మొబైల్ నెంబర్తో పాటు లాగిన్ అయ్యి వివరాలను ఉచితంగా అప్డేట్ చేసుకోవచ్చు.